Welcome to G K farming school. రైతు సోదరులకు నమస్కారం. మన G K farming school YouTube channel నుంచి ఈరోజు మనం పందిటివారిపాలెం విలేజ్, అంటే పల్నాడు జిల్లా పందిటివారిపాలెం విలేజ్ పిడుగురాళ్ళ మండలంకి వచ్చాము. ఇక్కడ ఈ రైతు పందిటివారిపాలెం విలేజ్లో షార్క్ వన్ వెరైటీ వేశారు. చూడండి ఈ పంట. ఈ పంటని ఈయన ఎటువంటి పెద్ద మందులు అంటే డోస్ వచ్చి మూడు వేలు నాలుగు వేలు పెట్టి వాడుతుంటారు కదా, ఆ డోసు కాకుండా సింపుల్గా ఎస్ఎల్ఆర్, jump, పోలీసు, తర్వాత షిన్వా ఇలాంటి చిన్న చిన్న మందులతోటి కాంబినేషన్ తోటి Apsa eighty కలిపి వాడుతున్నాడు. అందువల్ల ఇంత బాగా ఉంది. అంటే బడ్జెట్ వచ్చేసి పద్దెనిమిది వందల లోపు, పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల లోపు బడ్జెట్లో కొడుతున్నారు. ఈ పంట వయసు వచ్చి తొంభై రోజులు. ఇలా ఎలా ఫామ్ చేస్తున్నాడని మనం రైతుని అడిగి కనుక్కుందాం. ఓకే అండి, మనం పందిటివారిపాలెం విలేజ్ వచ్చాం, రైతుతో మాట్లాడతాం. సార్ నమస్కారం, మీ పేరు?
నమస్కారం. నా పేరు గొరిగా రామలింగేశ్వరరావు,
గొరిగే రామలింగేశ్వరరావు. ఈ ఊరు?
పందిటివారిపాలెం
పందిటివారిపాలెం మండలం, పిడుగురాళ్ళ మండలం, జిల్లా పల్నాడు జిల్లా.
మండలం, పిడుగురాళ్ళ, జిల్లా పల్నాడు జిల్లా.
ఓకే అండి. ఇది ఎంత మొత్తం పొలం మన విస్తీర్ణం?
ఒక ఎకరం.
ఒక ఎకరం విస్తీర్ణం. వెరైటీ ఏంటి విస్తీర్ణం variety?
Variety SAARC one.
Shark one variety. Okay. ఇది ఎంత అండి పంట వయసు?
వయసు వంద రోజులు.
వంద రోజులు. వంద రోజుల పంటే బాగా హైట్ వచ్చింది. ఫస్ట్ కాపు, రెండో కాపు కూడా బాగా పడింది. అంటే దీనికి ఏ మందులు వాడుతున్నారు? అంటే బాగా పెద్ద పెద్దవి వాడుతున్నారా, మూడు వేలు నాలుగు వేలు, లేకపోతే సింపుల్గా వాడుతున్నారా?
సింపుల్గా వాడుతున్నాం, పెద్దవి వాడుతున్నాము, రెండు రకాలు వాడుతున్నాము, కాంబినేషన్గా వాడుతున్నాము.
కాం కాంబినేషన్లో. దీనికి Apsa eighty పతి ప్రతి అంటే ఎట్లా వాడారు మీరు మామూలుగా మిరపలో?
ఆప్సాగా ఎక్కువ వాడుతున్నాము. ప్రతి దానికి కలుపుతున్నాము. మందు మందులో లిక్విడ్లో కలుపుతాము, మామూలుగా మందులు కట్టల్లో కలిపి చల్లుతున్నాము.
అంటే పురుగు మందు పురుగు మందుల్లో కలిపి వాడుతున్నారు, అలాగనే ఫెర్టిలైజర్లో కూడా.
పురుగు మందుల్లో పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ మామూలుగా
ఫెర్టిలైజర్లు ఎట్లా వాడుతున్నారు? అంటే ఇప్పుడు ఎకరానికి మూడు బస్తాలు వేస్తారు అనుకోండి, ఎంత ఎంత వాడుతున్నారు Apsa eighty అనేది?
ఆఫ్సైట్ అర లీటర్ వాడుతున్నాను.
అర లీటరు. అంటే ఒక మూడు బస్తాలు వేస్తే ఎకరానికి అర లీటర్ కలుపుకొని ఒక ఎకరానికి వాడుకుంటున్నారు.
అర లీటరు మిగతా వాడుకుంటున్నాను.
ఇప్పటికి రెండు సార్లు వాడారా?
రెండు సార్లు వాడాం, మూడు సార్లు వాడాం, మూడు సార్లు వాడాం.
రెండు సార్లు, మూడు సార్లు వాడారు. మూడు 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 అర లీటర్లు వాడారు. పైన ప్రతిసారి వాడతారా?
పదిసారి వాడుతున్నాము.
ఓకే. అంటే ప్రతిసారి మీరు ఏ మందు కొట్టి
పదిసారి వంద ఎనిమిది ట్యాంకులకి ఎనభై ఎనభై గ్రాములు వేస్తున్నాం.
ఎనభై ఎంఎల్, ఎనభై ఎంఎల్ అంటే ప్రతి ఎనిమిది ట్యాంకులు, ఇరవై లీటర్ల ట్యాంకులు ఎనిమిది కాబట్టి ఒక్కో దానికి పది ఎంఎల్ చొప్పున ఎనిమిది ట్యాంకులు వాడుతున్నారు.
ఎనభై ఎంఎల్ ఎనిమిది.
ఓకే. ఎట్లా ఎలా ఉంది Apsa eighty రిజల్ట్స్ ఎలా ఉంది?
హాస్పిటల్ అంటే బాగానే ఉంది. గ్రోత్ కానీ పైరు ఎదుగుదల కానీ పూత ఫినిష్కి బాగుంది.
ఓకే ఓకే పాజీ అమ్మ. ఓకే. ఈ ట్రిప్ మందులు ఏం వాడుతున్నారు? Apsa eighty, ఇంకా
ఎస్ఎల్ఆర్
ఎస్ఎల్ఆర్,
jump
Jump vigore, ఇది మెత్తదనంకి, ఇది ఎస్ఎల్ఆర్ తెల్లదోమకి, ఇదేమో నల్లికి, మొత్తం కలిపి కూడా ఒక పదిహేడు వందలు పదిహేడు వందలు అంటే ఈ jump కానీ ఈ ఎస్ఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ కానీ ఈ vigore కానీ ఇలా అంటే ఈ మూడు, అంటే ఇది మెత్తదనం వస్తుంది, ఇదేమో నల్లికి తామర పురుగుకి, ఇదేమో తెల్లదోమకి.
ఇది నల్లికి. ఎస్ఎల్ఆర్ కానీ చెప్తారు. కాంబినేషన్ తెల్లదోమకి.
ఈ మూడు ఈ పద్దెనిమిది వందల తాలూకాది ఇది ఎనభై ఎంఎల్ కలిపారు. ఎనభై ఎంఎల్ అంటే మన వచ్చే కాస్ట్ వచ్చేసి తొంభై రూపాయలు పడుతుంది. ఈ పద్దెనిమిది వందలు పదిహేడు వందల మందుకి ఈ ఎనభై ఎంఎల్ కలపడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
ఈ Apsa పద్దెనిమిది వందలు అయింది మొత్తం.
ఇది సెట్టింగ్ అంటే మామూలుగా సింగిల్గా కొట్టుకోవడానికి.
సింగిల్ కాబట్టి
ఓకే, అంటే మీరు ఒక్కళ్ళే వచ్చి స్ప్రే చేసుకుంటారు ఎకరం పొలంకి. అంటే మీకుంది ఎకరం పొలం ఇక్కడ mirapa ఈ ఊర్లో.
ఎకరం పొలం, mirapa ఎకరం
ఓకే, ఎంతవరకు రావచ్చు దిగుబడి?
దిగుబడి ఒక పాతి క్వింటాల దాకా వస్తుంది ఇప్పటికి.
పాతి క్వింటాల పైన. ఇప్పటికి పాతి క్వింటాల పైన.
పాతి క్వింటాలు అవుతాయి.
ఇంకా మూడో కాపు వస్తే ఇంకొక ఐదు ఆరు క్వింటాలు, ముప్పై చిల్లర.
ఒక ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు పెరగవచ్చు.
అంటే తక్కువ బడ్జెట్లో, అంటే మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టి
తక్కువ బడ్జెట్. ముందు కట్టలు కూడా ఫర్టిలైజర్స్ కూడా ఎనిమిదికి తొమ్మిది కట్టలే పెట్టాము.
తొమ్మిది కట్టలతోనే సరిపోయింది. తొమ్మిది కట్టలతోనే ఈ హైట్ వచ్చింది పొలము. పొలము తొమ్మిది కట్టలతోనే ఈ హైట్ వచ్చింది. ఇంకొక ఇంకొక ట్రిప్ వేస్తారు మహా అయితే.
నీళ్ళ తళ్ళు కూడా తక్కువగా నాలుగు తళ్ళు వేసాము ఇప్పటికి.
నాలుగు తడులతోనే పంట అవుతుంది.
వంద రోజులు కూడా
ఓకే అండి. అయితే మన ఆప్సైటింగ్ చెప్పొచ్చా ఎవరికైనా రైతులకి ఎలా మనం వాడుకోవచ్చు?
రైతులు వాడుకోవచ్చు, బాగుంటుంది. అది
ఇది మన ఫర్టిలైజర్లో కలిపి వాడుకోవచ్చు, పైన పైన స్ప్రేలో ప్రతి
అన్నిటికీ నీళ్ళ మామూలుగా ఫర్టిలైజర్ కొనవచ్చు, ప్రైస్ స్ప్రే కూడా నీళ్ళ మందులో కూడా మామూలుగా కలిపి కొట్టుకుని
అంటే జనరల్గా ప్రతి స్ప్రేలో చేయ ఒకటి రెండు చేస్తుంటారు, అందరూ చేయరు. మీరు మీరు మాత్రం ప్రతి స్ప్రేలో అది మొక్క చిన్నప్పటి నుంచి
ప్రతి ప్రతి స్ప్రేలో ట్యాంకీకి చిన్న చిన్నప్ప పైరు కాంచి కొడుతున్నా.
చిన్నప్పటి నుంచి స్టార్టింగ్ ఫస్ట్ ట్రిప్ మందు కొట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా.
చెట్లు వేసిన కాంచి
ఓకే అండి. లీటర్ లీటర్ బాటిల్ ఇది ఇలా ఇలా ఉంటుంది. మనం ప్రతి దానికి ఎన్ ఎనభై ఎంఎల్ చొప్పున ఇది దాదాపు ఇరవై ఇరవై సార్లకి ఎనిమిది ట్యాంకులు పడుతూనే ఉన్నారు.
ఎనిమిది ట్యాంకులు ఎకరానికి ఎనిమిది ట్యాంకులు లెక్క ఫస్ట్ కాంచి కొడుతూనే ఉన్నాం. ఎనభై ఎంఎల్ కలుపుకుంటూ వస్తున్నా.
ఓకే ఓకే అండి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఏ పంటకైనా వాడుకోవచ్చు మనము. మీ కందికి వాడారా?
కంది కూడా
కందికి వాడారు, వరికి వాడుకోవచ్చు. అట్లా అన్ని రకాల పంటకి మనం స్ప్రే చేసేదానికి వాడుకోవచ్చు, ఫెర్టిలైజర్లో కలిపి వాడుకోవచ్చు.
అన్ని రకాల పంటలకి వాడుకోవచ్చు. ఫర్టిలైజర్లు కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే ఓకే అండి.
రిజల్ట్స్ బాగుంటుంది, వాడుకుంటే బాగుంటుంది అందరూ.
ఓకే అండి, thank you. Okay అండి, విన్నారుగా రైతు మాటల్లో. మీరు కూడా ఎవరైనా తక్కువ బడ్జెట్లో mirapa సాగు చేయాలనుకుంటే ఆప్సైటీని కలిపి వాడండి. మీ దగ్గరలో ఎవరైనా Apsa-80 డిస్ట్రిబ్యూటర్ ఉంటే తీసుకోండి, లేకపోతే నా ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు డైరెక్ట్గా కంపెనీ నుంచి మీకు ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేయబడుతుంది. మళ్ళీ ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి తెప్పించుకోండి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు.